Hi friends, welcome back to my channel. ఇంకా ఈ రోజైతే మీరు ఆల్రెడీ థంబ్‌నెయిల్ చూసే ఉంటారు కదా! రాయలసీమ స్పెషల్ ragi sangati, అలాగే నాటుకోడి పులుసు. అది కూడా ఇంకా మట్టి కుండల్లో ఇలా పొయ్యి మీద చేసుకుంటే ఆ కిక్కే వేరు. అంత బావుంటుంది. ఒకసారి మేమైతే పొలంలో చాలా రోజుల నుంచి చేయాలనుకున్నాం, కానీ ఈ రోజుటికైతే కుదిరింది. మేమైతే దీన్ని ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళ ఛానల్‌ని చూసి ఇన్‌స్పైర్ అయితే ఈ విధంగా చేయాలనుకున్నాము. ఫైనల్‌గా అయితే మా కల అయితే నెరవేరిందని అనుకోవచ్చు. చాలా బావుంటుందనమాట పొలం దగ్గర చేసుకొని తినడం. నాకైతే చాలా ఇష్టము. ఇంకా మీరు కూడా ఒకసారి చూడండి ఈ వీడియో మొత్తం కంప్లీట్‌గా ఎండ్ వరకు. మనము కట్టెల పొయ్యి మీద ఈ విధంగా కాల్చుకొని చేస్తే కన్నా ఇంకా నాటుకోడి కూర అనేది టేస్ట్ ఇంకా చాలా బాగొస్తుంది. ఇంకా అదే కాకుండా మాకు పొట్టు తీయడం, అలాగే కోడిని కొయ్యడం అంతా ఎక్కువగా రాదు. అందుకనేసి మేమైతే తన హెల్ప్ అయితే తీసుకున్నాము. వాళ్ళు మా ఊరు వాళ్ళు.
అవుతుంది.
అవునా? తింటావు నువ్వు?
మా చేసుకుని తినేదమ్మా.
అవును అవును.
లావు కట్టి పెట్టు, అన్నం ఉడుకుంటుంది.
క్లీనింగ్. ఎవరిది కారు?
వాషింగ్.
ఎవరిది కారు?
దానికి తుండెట్లా మన ఇంట్లో ఉంది చూడు, పెద్దది ఒకటి చూడు, పెద్దది.
ఇంకా చికెన్ రెడీ అయిపోయిన తర్వాత ఆయిల్ వేసుకునేసి చికెన్ ఆయిల్లో ఫ్రై చేసేద్దాము. ఆయిల్లో ఫ్రై చేస్తే ఆ టేస్ట్ బాగుంటుంది కదా, అందుకనేసి ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా కట్టెల పొయ్యి మీద చేసి చాలా రోజులు అయిపోయిందనమాట. నేను ఎప్పుడో మా ఇంట్లో గ్యాస్ లేనప్పుడైతే మేము ఈ విధంగా కట్టెల పొయ్యి మీద ఎక్కువగా చేసేవాళ్ళం. ఇక అయితే ఒక పక్క మనకి కూర రెడీ అవుతుంది కదా, ఇంకొక పక్క అయితే సంగటికి కూడా పెట్టేసుకున్నాము. అది కూడా ఒక పక్క అవుతూ ఉంటుంది. రెండు రెండు పొయ్యిల మీద రెండు పెట్టేసుకున్నాము. నేను మసాలా అయితే ఇంటి దగ్గరే గ్రైండ్ చేసేసుకొచ్చుకున్నాము. ఎందుకంటే ఇక్కడ మాకు రోల్ లేదు, అలాగే మిక్సీ కూడా లేదు కదా, అందుకనేసి పొలం దగ్గర ముందుగానే గ్రైండ్ చేసుకున్నాము. కుదిరితే నెక్స్ట్ టైము మేమైతే రోల్ పెట్టుకోవాలని అనుకుంటున్నాము బోర్ దగ్గర.
ఇంకా నేను మసాలాలు పొడులైతే ఇంట్లో వేయలేదు. ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ నాకు 1.5 కేజీ అంతా ఉంటది కోడి. కాబట్టి ధనియాల పొడి 3 స్పూన్లు, అలాగే కారం పొడి 1 స్పూను, గరం మసాలా కొద్దిగా, పసుపు కొద్దిగా అయితే ఈ విధంగా మసాలా పేస్ట్‌లన్నీ కూడా మసాలాలన్నీ కూడా యాడ్ చేసేసుకున్నాను. అలాగే రాళ్ళుప్పు యాడ్ చేశాననమాట. రాళ్ళుప్పు వేస్తే టేస్ట్ ఇంకా బావుంటుంది. అందుకనేసి రాళ్ళుప్పు వేసుకున్నాను. మనం నీళ్లు కూడా వేసేసుకునేసి మనము బాగా ఉడికించుకునేయాలి.
లేతే కదా
ఇక్కడ నాటుకోడి కూర కూడా అయితే తొందరగా అయిపోయింది. మట్టి పాత్రలో అయితే చాలా తొందరగా ఉడికిపోయింది. ఈ విధంగా అయితే మేము సంగటి కూడా ఒక పక్క రెడీ అవుతుంది. ఇంకా కూర కూడా అయిపోయింది కాబట్టి సంగటి అయితే ముద్దలు చేసేసుకుంటున్నాము. మా సైడ్ అయితే ragi sangati ఈ విధంగానే చేస్తారనమాట. కొద్దిగా ragi పిండి వేసి మరి ఎక్కువ బియ్యం ఉంటాయి. ఆ విధంగా చేస్తారు మా మా సైడు. అలాగే ఇంకా చికెన్ కూడా ఉడికింది.
భలే ఉంది. నాకు పీసు.
బాగుందా చిన్ను? ముద్దు పెడుతుందా? ముద్దు పెడుతుందా? కొంచెం పెడుతుందా?
వద్దొద్దు, కొంచెం కొంచెం.
కొంచెం కొంచెం అమ్మ. నాకు కావాలి.
వేస్తావా?
చాలా చాలమ్మా.
చాలు చూడు.
అమ్మా, ఇది కోడి కదా?
కోడి కారం ఉందా?
ఇక లాస్ట్‌లో అయితే నేను కూడా వడ్డించుకునేసి తినేసాను. టేస్ట్ అయితే చాలా బాగొచ్చింది. అలాగే బయట మనం పొలం దగ్గర తింటుంటే ఆ ఫీలే వేరు. అంత బావుంటుంది. నాకైతే చాలా ఇష్టం పొలం దగ్గర తినడం. మీలో ఎంతమందికి ఇష్టమో ఒక లైక్ చేయండి. అలాగే మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you in the next vlog. Bye.